Hello friends, MTR ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. ఈ చికెన్ కర్రీ కోసం ముందుగా అర కేజీ చికెన్ అయితే నేను కడిగి శుభ్రం చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్టు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చికెన్కి పట్టేటట్లు కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ కర్రీ టేస్టీగా రావటం కోసం మసాలాలను తీసుకుందామండి. కొద్దిగా దాల్చిన చెక్క, యాలకులు, లవంగం మొగ్గలు, కొద్దిగా గసగసాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా మిరియాలు, అలాగే జీడిపప్పు. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకుని ఇవి కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో ఆనియన్స్ని వేయిద్దామండి. ఈ ఆనియన్స్ కొద్దిగా కలర్ మారేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉందాం. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఉన్న టమాటాను అయితే నేను కట్ చేసి వేస్తున్నానండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నేను సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ చికెన్లో మనం యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది. ఇవైతే మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు చికెన్ అయితే వేస్తున్నానండి. మనం వాటర్ని అయితే ముందుగా యాడ్ చేయని అవసరం లేదండి. ఇప్పుడు చికెన్ వేయగానే ఆల్రెడీ చికెన్లో ఉన్న వాటర్లోనే సగం ఉడికిపోతుంది కర్రీ అయితే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇది కలుపుకుని బాగా నేనైతే మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే ఉడకనిద్దాం. చూసారు కదా, మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను. ఒకవేళ కారం తక్కువ అనిపించినా ఉప్పు కూడా చూసుకుని టేస్ట్కి తగ్గట్లుగా మనం వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మసాలాను కూడా నేను యాడ్ చేశాను. ఈ మసాలాలు వేయటం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఎప్పుడూ చూస్తూ ఉండండి.